నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడు ఉంటుంది మోడలింగ్ ఫోటోగ్రాఫర్ కచ్చాక్ కెన్ హావ్ యూ ఫోటోగ్రాఫ్ నో అట్లీస్ట్ ఐస్ జస్ట్ ద నోస్ నో ఓకే ఫైన్ లిప్స్ నో కమ్ ఆన్ సే సంథింగ్ నో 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 లుక్ మిస్ ఎక్స్క్యూజ్ మీ మీ ఫేస్ ఫిగర్ చాలా డిఫరెంట్ గా మీరు కనక మోడలింగ్ లైన్ కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు సారీ మోడలింగ్ నాకు నిజంగానే రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను తెలియదు కానీ ఐ రియల్లీ టచ్ హిమ్ ప్రాక్టికల్ గా అలా బయటకు తోస్తాను ఐటలీ కన్ఫ్యూజ్డ్ నేను చెప్పి చూడండి అది వస్తాడే

అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు నీ పేరు నిర్మల శాంతి రేఖం అందంగా ఉంటుందండి నీకు తెలిసి ఆ విషయం నువ్వు కల్పని చెప్పాను నేను చెప్పాను కదా నేను చెప్తాను పావుబాజీ వెజ్ బర్గర్ అందరికీ అవే తీసుకు ఈవేళ మీరు బాజీ వెజ్ బర్గర్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటుంది జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు తలుచుకోవద్దని చెప్పాను అయినా తలుచుకున్నారు ఇక నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు నేను కలుసుకోవాలి నో అట్లీస్ట్ దై నో జస్ట్ నో నో ఓకే ఫై దెలిప్స్ నో మోడల్ గా పంచేట నాకు ఇష్టం లేదు ని చెప్పాలగా ఆఫ్ కోర్స్ మీరు చెప్తారు కానీ మోడల్ గా కాదు మోడల్ కు మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను ప్లీజ్ దిస్ ఇస్ ఏ ఫోటోగ్రఫీ సారీ వన్స్ అగైన్ డోంట్ ట్రై ఇట్ అగైన్ కచక్ ఆఫ్ కోర్స్ ఐల్ ట్రై ఇట్ अगेन ట్రై అండ్ ట్రై అండ్ ట్రై అగైన్ శ్రీరామ రామరామే జీరామీరా ఆ ఈ చూసి మనం ఏమ ఆలోచిస్తున్నావ్ చెప్పడానిని ఇనే ఇనే నై ఎక్స్క్యూజ్ మీ హ్ మీ నాన్నగారు చూడు బాబు మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది కానీ నేను నమ్మను మీరు నమ్మకపోతే వచ్చిన నష్టం లేదు ఆరో రోజుల్లో నేను నమ్మాలంటే నా పేరు చూసి నా మనసులో ఏమనుకుంటున్నానో నువ్వు చెప్పాలి అప్పుడు నమ్ముతా మీకు మీ ఆవులంటే చచ్చంత భయం ఇంటికి వెళ్ళాక ఏ నవల అడ్డం పెట్టుకుని మీ ఆవుని తిట్టాలా అని ఆలోచిస్తున్నారు కరెక్టేనా అబ్బో నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు నువ్వు సామాన్యుడు కాదు బాబు ఇప్పుడు నేను గురికి ఎందుకు వచ్చానో చెప్పగలవా వెరీ సింపుల్ మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు ఆమె రైట్ సూపర్ సూపర్ తర్వాత అవతల అర్చన పెరిగిపోతుంది వెళ్ళండి అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది మీ డాడీ కోరిక త్వరలో నెరవేరబోతుంది కాకపోతే మీ నేను నా వైఫ్ నవలా ఎవ్వరికి చెప్పను థ్యాంక్స్ కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ మీరు ఓ వ్యక్తి లవ్ చేస్తున్నారు నేనా yes అతను ఎవరో మీకు తెలుసు తెలుసా తెలియదు తెలియదా తెలుసని తెలియదు తెలియదని తెలుసు తెలిసి తెలిసి అయోమయ బాబాయ్ ఆ తెలిసి తెలిసి అయోమయ పరిస్థితిలో ఉన్నారు అది ఎవరో మీరు చెప్పొచ్చుగా అవసరం లేదు మీరు కళ్ళు మూసుకుని ఓం లవ్ అయిన మహాని గుర్చుటూ మూడు సార్లు చేసి ఆ తర్వాత కళ్ళు తెలిస్తే కంగారమ్మా నీ కాబోయే వరుణ్ నేను కాదు శి క్రమే కయ్యాప్తి వస్తూ కయ్యానగడిలు రేఖ వేగంతో చూసి వస్తున్నాయి నువ్వు ప్రేమించినవాడు మేఘాలలోని ఆఘ మేఘాల మీద తరవేగంతో వ్యాఖ్య దూసుకొస్తున్నాడు ఎర్ర లేపులేషన్స్ మై డేస్ అండ్ అమ్మాయి పేరు వాళ్ళ నాన్నగారి పేరు వాళ్ళ అడ్రస్ ఏంటో చెప్పేసి అమ్మాయి పేరు శాంతి ఇది వాళ్ళ ఇంటి నెంబరు ఇది మన ఇంటి ఫోను విమేజై విజయ్ నా పెనిసిక్ వచ్చేసిందే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ వన్ టూ సెవెన్ హలో ఎవరు మాట్లాడేది మనిషిని నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరు అడుగుతాను ఇంట నువ్వు ఎవరో నేను చెప్పను ముందు నువ్వు ఎవరో చెప్పు నేను చెప్పను గాక చెప్పను చెప్పవా అయితే నీతో సంబంధం క్యాన్సిల్ అరే ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు ఏమైనా మెంటలా మెంటల్ గింటే పళ్ళు కొట్టి డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తా ముందు మర్యాదగా మాట్లాడటం నేర్చుకో ఏంటి ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా నవలా సుబ్బారావు అంటే నవలా డేటర్ పెట్టుకున్న ఫ్రెండ్స్ అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావునా అవును నేనే ఇంతకే నువ్వెవరు ఎవరు నేను రా రంగారావుని అదేరా పొట్టి రంగారావుని గుర్తుపెట్టానా అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా అవునరా నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా రే నీకు మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా అలాగా నాకు తెలియదే పెద్దవారికి తెలిసే ప్రేమించుకుంటారా వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది ఏమంటావు చూసా బాగున్నారా రే అబ్బాయి గారు తండ్రి ఆయన స్నేహితులు వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండో చూసుకో ఏ ఇబ్బంది ఉండకూడదు ఏ మగపెళ్లి వారు మరి మీరెవరు వాళ్ళు మరి చేతులు కట్టుకుని ఇలా మా పెళ్లికి మర్చి కాఫీ పట్టరా అయ్యా తీస్తా అయ్యో కూడా పెట్టుకోకుండా ఏంటి ఎవరయ్యమ్మాయి చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది పెళ్లి కొడుకు తరపున పాదం అయితే మరెవరు అంటే ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అదే ఏ టైప్ ఫ్రెండ్ అని అసలు ఆ ఫ్రెండ్షిప్ వేయడం నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి ఎవరే అమ్మాయి చాలా ఓవర్ గా బిహేవ్ చేస్తుంది ఫ్రెండట ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా గా సార్ కాఫీ సార్ కాఫీ ఆ టీ టెం అంటే కాఫీ చేస్తావురా లేక మీరు కాఫీ దమనా సార్ అవరండి ఆయన అడగండి అవరండి ఆయన అడగడం ఎంట్రా పద పిల్లలు ఆ అబతాలు చెప్తారరా టీ అయితే మనమే అలాగైతే చెప్తా పెళ్ళి ఆపు కార్ వద్దు సార్ వద్దు మరి పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్లి అవుతుంది అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులు ఉన్నాయో మనకెందుకు ఆ పెప్సీ అడిగితే టీ చేస్తావరా నేను అడిగింది పెప్సీ లేకపోతే వద్దు సార్ వద్దండి మీరు పెప్సీ అయితే పెళ్ళి పెళ్లి కావడానికి ఇంకా రెండు నిమిషాలు టైం మాత్రం ఉంది నేను తీసుకొస్తా తిట్టి తీస్తా లేకపోతే ఏమనుకున్నావు